శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. దేవరాజ్య సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి బృందవందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు కార్తీక మాసంలో వచ్చిన బహుళాష్టమి కాలభైరవాష్టమి అని జరుపుకుంటూ ఉంటాము. ఆ ఉజ్జయినిలో ఉండే మహాకాలుని కూడా కాలభైరవుడుగా భావించి పూజిస్తూ ఉంటారు. అక్కడ విశేషంగా స్వామివారికి పూజలు అవి జరుగుతూ ఉంటాయి. ఇంకా కాశీలో కూడా మనకి కాలభైరవ దర్శనం అయిన తర్వాతే మనము కాశీ విశ్వేశ్వరుని కూడా దర్శించుకోవాలని చెప్తారు కదండి. కాలభైరవుడు శివుడిలో ఉండే ఉగ్రస్వరూపం అన్నమాట. చాలా చాలా కోపంగా ఉంటారు, ఉగ్రంగా ఉంటారు స్వామివారు. ఆయనను ఆరాధించుకోవడం కోసము, ఆయనను శాంతింపజేసుకోవడం కోసము గంధం అరగదీసి గంధంతో అభిషేకం చేస్తే, గంధం నీళ్లతో అభిషేకం చేస్తే స్వామివారు శాంతిస్తారు అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే గంధం చాలా చల్లగా ఉంటుంది కదండి, అందుకని గంధం అరగదీసి ఇవాళ స్వామివారిని అభిషేకించుకుందామని తీసుకుంటున్నాను. మామూలుగా కూడా ఈ మధ్య దేవాలయాల్లో గంధము పౌడర్ మనం స్వామివారికి అభిషేకానికి ఇస్తుంటే కూడా వాడట్లేదు. కొన్నవి అక్కడ వచ్చే భక్తులతోనే మా ఇంటి దగ్గర గుళ్ళో అయితే అరగదీయిస్తున్నారు కొంతమంది. మేమందరం వెళ్ళినప్పుడు సాయంత్రం ఆకాశ దీపానికి వెళ్ళినప్పుడు కొంచెం అరగదీసి ఉంచుతామన్నమాట. అందరం కలిసి కొంచెం కొంచెం సేపు చేస్తూ ఉంటాము. ఇంకా విభూతి కూడా ఆవు పిడకలను కాల్చి వాటితో వచ్చిన బూడిదతోనే విభూతిగా స్వామివారికి అభిషేకం చేస్తున్నారు. షాప్లో నుండి మనం తీసుకెళ్ళిందంతా యూస్ చేయట్లేదు, అన్నీ కూడా ఇప్పుడు కల్తీ అయిపోయినాయి కాబట్టి. అందుకని ఇంకా నేను కూడా సరే ఈరోజు స్వామివారికి అరగదీశాను కాబట్టి ప్రతిరోజు ఇలానే చేసుకుందామని కూడా అనుకుంటున్నాను. మామూలుగా ఫోటోలకైతే గంధం పొడితోనే అలంకరణ చేసుకున్నాను. స్వామివారికి అభిషేకం చేసుకున్న తర్వాత ఈ గంధంతోనే అలంకరించుకున్నాను అనమాట. అరగదీసింది చాలా చాలా ఇష్టం అని చెప్తారు స్వామివారికి. ఏ దేవతామూర్తులకైనా మనం స్వయంగా మన చేతులతో చేసినది వాళ్ళు స్వీకరిస్తారనమాట. కృష్ణుడైనా, వెంకటేశ్వర స్వామి అయినా, సుబ్రహ్మణ్యుడైనా, గోమాత అయినా, ఎవరైనా, శివయ్య అయినా కానీ. ఇంకా మనం అప్పట్లో అందరం కూడా అరగదీసే వాడేవాళ్ళం కదండి. ఈ మధ్య అన్నీ కూడా మనకు ఈజీగా అన్నీ దొరికిపోతున్నాయి. సో ఇవాళ నేను కాలభైరవాష్టమి ఎలా చేసుకున్నాను, సింపుల్గా చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను అనేది చెప్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను కాలభైరవుడిని పూజించుకోలేదు ఇంట్లో. మామూలుగా అష్టకం అనేది చదువుకుంటూ ఉంటాను. అది కూడా 2 ఇయర్స్ నుండే నేను చదువుకుంటున్నాను. అంతకుముందు నాకు అంత ఇదిగా కూడా తెలియదు. గుడిలో చదువుతుంటే అక్కడ వినేదాన్ని అంత మటుకే కానీ, కాకపోతే ఈ మధ్య నేను కూడా ఒక 2 ఇయర్స్ నుండి చదువుకుంటున్నాను అనమాట. మెయిన్గా కాలభైరవాష్టమి మనం కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా చదువుతూ ఉంటాము. ఇంకా ఎప్పుడు చదువుకుంటే కూడా మనకి మంచిది. మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్, ఎలాంటి ప్రభావాలు మన పైన ఉండకుండా ఉంటాయి. ఇంకా దుష్టశక్తుల నుండి కూడా మనల్ని రక్షిస్తాడనమాట స్వామి. అంటే కాలభైరవుడు అంటే శునకం, అంటే కుక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు. కాశీయాత్ర వెళ్ళొచ్చిన వాళ్ళందరూ కూడా కుక్కలకి గారెల దండలు వేసి పూజిస్తూ ఉంటారండి.
అది చేస్తూ ఉంటారు, అదొక ఉత్సవం లాగా చేస్తూ ఉంటారు. ఇంకా కాలభైరవుడిని ఎలా పూజించుకున్నాను నేను అంటే, మామూలుగా మనకి అందుబాటులో అన్ని విగ్రహాలు దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కటి మనం తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకోలేం కాబట్టి శివుడిలోనే ఉంటాడు కాబట్టి శివుడు ఎంత శాంత స్వరూపమో కాలభైరవుడు అంత ఉగ్ర రూపం అనమాట, కోపిష్టి అనమాట. అందుకని శివుడిలోనే ఆయన ఉన్నట్టుగా భావించి ఆయనకు అభిషేకం చేసుకున్నానమాట. శివయ్యకు, గోమాతకు, వెంకటేశ్వర స్వామికి, కార్తికేయుడికి, వీళ్ళ నలుగురికి నేను ప్రతిరోజు కార్తీక మాసంలో చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఇవాళ చేసుకుంటూ శివుడికి మళ్ళీ అభిషేకం చేసేటప్పుడు కాలభైరవాయ నమః అనుకుంటూ అభిషేకం చేసుకున్నాను. చేసుకొని శుద్ధి చేసుకొని గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. అంటే పూజ ఎలా స్టార్ట్ చేసుకున్నానంటే ముందుగా ఆచమనం చేసి దీపారాధన వెలిగించి నేను సంకల్పం చెప్పుకున్న తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం కాలభైరవుడిని ఇంట్లో పూజించుకుంటున్నాను కాబట్టి. తర్వాత ఆయన అనుమతి తీసుకొని తర్వాత అభిషేకం చేసుకొని తర్వాత గౌరమ్మను కూడా చేసుకున్నాను. అమ్మవారికి కూడా ముందుగా షోడశోపచారాలతో పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరము, ఇంకా అష్టలక్ష్మి స్తోత్రము, కనకధారా స్తోత్రము, మహాలక్ష్మి అష్టకము ఇవన్నీ చదువుకొని స్వామివారిని కూడా పూజించుకొని తర్వాత లలితా పారాయణం చేసుకున్నాను. అంటే శివయ్యకు కూడా పంచోపచార పూజ చేసుకొని 8 నామాలతో పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా 8 నామాలు చదువుకొని తర్వాత లలితా పారాయణం చేసుకున్నాను. ఇలా అమ్మవారిని కూడా పూజించుకున్నాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామిని, తర్వాత గోమాతను కూడా పూజించుకొని వీళ్ళందరినీ పూజించుకున్న తర్వాత చివరగా కాలభైరవ పూజ అనేది చేసుకున్నాను. ఆయన గురించి ఒక ప్రత్యేకమైన దీపం వెలిగించుకున్నాను. బియ్యపిండితోనే చేసుకున్నానండి. మామూలుగా కూష్మాండ దీపము, ఇంకా నిమ్మకాయల డొప్పలతో దీపారాధన, కొబ్బరికాయతో, ఇంకా తర్వాత కాకరకాయలతో కూడా చేస్తూ ఉంటారు రకరకాలతో. అవన్నీ అంత మనం తెలుసుకొని చేయాలని నేను అనుకోలేదు. మామూలుగా పిండి ప్రమిదలు అనేవి మనం ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాము కార్తీక మాసంలో. అందుకని ఒక దీపం మాత్రం రెడీ చేసి పెట్టుకున్నాను. ఉదయము తులసి కోట దగ్గర వెలిగించుకున్నాను కదా, అప్పుడే కొంచెం పిండి కలిపి పెట్టుకున్నాను. ఉదయము మామూలుగా పొద్దున్నే 6:00కల్లా పూజ అయిపోతుంది దీపారాధన. అంటే మరీ పొద్దున్నే ఏం చేయనండి, సూర్యోదయ సమయంలో చేసుకుంటాను. అప్పుడు ముందుగా పూజ గదిలో ఒకసారి దీపం వెలిగించేసి గణపతికి చిన్నగా పంచోపచార పూజ చేసేసుకొని తర్వాత తులసి కోట దగ్గర కూడా అమ్మవారికి పూజ చేసుకుంటాను చిన్నగా. తర్వాత మళ్ళీ మా వాళ్ళని కాలేజీకి పంపించిన తర్వాత ఏదైనా ప్రత్యేకమైన పూజ చేసుకోవాలన్నప్పుడు మళ్ళీ 8:30 ఆ టైంకి మళ్ళీ మొదలుపెట్టి చేసుకుంటాను. మళ్ళీ ఆచమనం, దీపారాధన వెలిగించుకోవడం, సంకల్పం చెప్పుకోవడం, తర్వాత హరిద్రా గణపతి పూజ. అంటే ఏదైనా పూజ చేయాలి ప్రత్యేకంగా అనుకున్నప్పుడు హరిద్రా గణపతి పూజ చేసుకొని విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయనకి దండం పెట్టుకొని తర్వాత ప్రత్యేకమైన పూజ అనేది చేసుకుంటానన్నమాట. అలానే ఈరోజు కాలభైరవుడిని మొదటిసారి పూజించుకుంటున్నాను కాబట్టి అందులో శుక్రవారం ఎప్పుడు కూడా హరిద్రా గణపతి పూజ, గౌరమ్మని చేసుకొని నేను పూజ చేసుకుంటాను. అలాగే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈ ప్రత్యేకమైన దీపారాధన ఒక పీఠం పైన ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతో అలంకరణ చేసుకొని ఒక పేపర్ ప్లేట్ తీసుకొని అందులో పద్మం ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు సమర్పించి అక్షింతలు అవి సమర్పించిన తర్వాత మధ్యలో కొంచెం ఉప్పు పోసుకున్నాను. కళ్ళుప్పు పోసుకొని దాని చుట్టూ నవధాన్యాలు పోసుకొని ఇంకా నల్ల నువ్వులను కూడా వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత మధ్యలో ఒక ఆకు పైన పిండి ప్రమిదను తయారు చేసుకున్నానండి. నాలుగు దిక్కుల్ని సూచిస్తున్నట్టుగా ఆ ప్రమిదను రెడీ చేసుకొని అందులో నువ్వుల నూనె వేసుకొని దీపారాధన అనేది వెలిగించుకున్నాను. కాలభైరవుడికి నువ్వుల నూనె దీపము, ఇంకా బెల్లంతో దీపము, ఇంకా కూష్మాండ దీపం అని రకరకాలుగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. మనకి ఎలాంటి ఈవిల్ అంటే ఈ పవర్స్ మన మీద యూస్ చేసిన అలాంటివి తొలగింప చేసుకోవడానికి, నరదృష్టి, దృష్టి దోషాలు ఇలాంటివన్నీ తొలగిపోవడానికి, బ్లాక్ మ్యాజిక్ అవన్నీ ఉంటాయి కదండి, అలాంటి పూజలన్నీ కూడా కాలభైరవుడిని ఉద్దేశించి చేసుకుంటూ ఉంటారనమాట. అవన్నీ మన మీద ఏ ప్రభావము చూపించకూడదనేసి. కాకపోతే అవి ఇంటి బయట గుమ్మం దగ్గర కూడా చేసుకుంటారు, ఇంట్లో అయినా చేసుకోవచ్చు, ఎక్కువగా బయట చేస్తూ ఉంటారు. ఇంకా గుళ్ళో కూడా కొన్ని దేవాలయాల్లో కాలభైరవ దేవాలయాలు ఉంటాయి. అక్కడ కొన్ని గుళ్ళల్లో కూడా కుష్మాండ దీపాలు అవన్నీ ఏర్పాటు చేసి ఇస్తారు. మనం డబ్బులు కట్టి టికెట్ తీసుకొని వెలిగించుకోవడం అలా కూడా ఉంటాయి అని తెలిసింది. కాకపోతే ఎప్పుడు నేను చేయలేదు. ఇంట్లో ఇలా స్వామివారిని ఉద్దేశించి ఒక దీపారాధన వెలిగించి కాలభైరవ అష్టకం చదువుకుందామని అనుకున్నాను. సో అలా ప్రమిదను మధ్యలో పెట్టుకొని నువ్వుల నూనె వేసి మూడు మూడు ఒత్తులు కలిపి ఒక్కొక్క ఒత్తిగా చుట్టూ నాలుగు వైపులా పెట్టుకొని ముందుగా గంధము, పుష్పము, తర్వాత ధూపము, దీపము అని ఉపచారం వచ్చినప్పుడు ఈ దీపారాధన వెలిగించి స్వామివారు అందులో ఉన్నట్టుగా, కాలభైరవుడు అందులో ఉన్నట్టుగా భావన చేసుకొని ఒక నీలిరంగు పుష్పం అంటే శంకు పుష్పాన్ని కొంచెం అక్షింతలను చేతిలో పట్టుకొని కాలభైరవ అష్టకం అనేది లలితా సహస్రనామ పుస్తకంలో మనకి ఉంటుందండి. అందులో ఉన్నది చదువుకున్నాను అనమాట. 3 సార్లు చదువుకున్నాను. చదువుకొని ఆ పుష్పాన్ని అక్షింతలను అక్కడ దీపారాధన వద్ద ఉంచి నమస్కారం చేసుకొని ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి కష్టము మా దరిచేరనీయకుండా, మమ్మల్ని ఎలాంటి నరదృష్టి దోషాలు ఎలాంటివన్నీ మా మీద ఏమీ తగలకుండా ఉండేలాగా కాలభైరవ నువ్వు మమ్మల్ని రక్షించు అని నమస్కారం చేసుకొని ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ ఎలాంటివి ఉండకుండా ఉండాలి స్వామి, అందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అక్కడ పుష్పాన్ని అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకొని ధూపదీప నైవేద్యాలు అంటే మళ్ళీ కూడా అందరికీ కూడా ధూపము ఇంకా దీపము చూపించి తర్వాత పానకం, వడపప్పు, పాలు, బెల్లము, ఇంకా బెల్లం ముక్క ఒకటి. బెల్లం ముక్క కూడా కాలభైరవుడికి ఇష్టం అనమాట నైవేద్యంగా. మన మామూలుగా నువ్వు మినప గారెలు చేస్తూ ఉంటారండి. ఇవాళ నేను అనుకోలేదు చేసుకుందామని, కుదిరితే రేపు కానీ లేదంటే అమావాస్య రోజు కూడా మనం ఇలానే కాలభైరవుడిని ఆరాధించుకోవచ్చు. ప్రతి అమావాస్య చేసుకోవచ్చు. 8 అష్టములు చేసుకున్నా కానీ మనకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ మనకుండే అష్ట కష్టాలు తొలగిపోతాయని చెప్తారనమాట. సో నేనైతే ఇవాళ చేసుకున్నాను. సంకల్పం అయితే ఏమి చేయలేదు, ఎందుకంటే మనకి కుదురుతుందో లేదో, కుదిరినప్పుడు ఆ రోజే అప్పటికప్పుడు అనుకొని చేసుకుందాంలే అని అనుకున్నాను అనమాట. ఇలా స్వామివారిని పూజించుకొని ధూపదీప నైవేద్యాలు, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకొని ఈరోజు కాలభైరవ అష్టమి రోజు పూజ అనేది చేసుకున్నానండి. ఇలాగే మీరు సాయంత్రమైనా చేసుకోవచ్చు, లేదంటే రేపు కూడా మనకి అష్టమి ఉంటుంది కాబట్టి రేపైనా చేసుకోవచ్చు, లేదంటే అమావాస్య రోజు ఎలాగైనా మీరు ఎప్పుడైనా కూడా చేసుకొని స్వామిని ఆరాధించుకోవచ్చు అన్నమాట. కాలభైరవుడిని ప్రతిరోజు ఆరాధిస్తే కూడా మనకి మంచి జరుగుతుంది, స్వామి అనుగ్రహం అనేది మన పైన ఉంటుందన్నమాట.
సో ఇదండి నేను కాలభైరవుడిని ఆరాధించిన పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మళ్ళీ కోరుకుంటున్నానండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much. Please subscribe.